హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి పేరు పేరునాను. అయితే మా ఇంట్లో ఉగాది పండుగ నేను ఎలా చేసుకున్నాను, ఈ రోజు పూజ, ఇంట్లో ప్రసాదాలు, హడావిడంతా ఎలాగైంది ఏంటనేది వివరంగా చూపిస్తానండి. అయితే హడావిడంతా ఏంటంటే నైవేద్యాల దగ్గరే ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి కూడాను. అయితే నేను మాత్రం ఇవాళ అంటే హెల్పింగ్ హ్యాండ్ ఉంటే పర్వాలేదు, లేకపోతే కనుక ఒక్కలం ఉంటే కనుక సింపుల్గా చేసేసుకోండి. అయితే నేనేం చేశానంటే కొంచెం పులిహోరకైతే రైస్ అయితే శనగపప్పు వేసేసి శుభ్రంగా కడిగేసి కొలత నీళ్ళు వేసి పెట్టేశానండి. ఇక పరమాన్నానికి అయితే ముందుగా రైస్ అయితే ఒక అర గ్లాస్ తీసుకున్నాను. అర గ్లాసు బియ్యానికి 2 స్పూన్స్ సగ్గుబియ్యం వేసేసి శుభ్రంగా కడిగేసి ఇవి కూడా నీళ్లు పోసి నానబెట్టేసుకున్నానండి. అయితే కుక్కర్ విజిల్ పెట్టేసామంటే మనకి అన్నం పులిహోరకి ఏంటంటే పూర్తిగా చల్లారిపోతేనండి మనం పులిహోర కలిపేటప్పుడు మెతుకు మెతుకుగా పలుకు పలుకుగా అలాగే ఉంటుందండి, మెత్తగా అవ్వదు. ఇంకా అందుకని చెప్పేసి ముందైతే రైస్కి ఉడకబెట్టేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే మనకి పరమాన్నానికి అయితే పాలు అయితే పెట్టేసుకున్నానండి. చింతపండుకి ఏంటంటే మనకి గుజ్జు కోసం నేను ఇప్పటికిప్పుడు నానబెట్టుకొని పిండి ఉడకబెట్టాలంటే టైం పట్టేస్తుంది కదా, మనకు ఆల్రెడీ చింతపండు స్టోరేజ్ వీడియో పెట్టాను కదండి. అయితే ఆ చింతపండుని తీసుకొని కొంచెం నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను, ఈజీగా అయిపోతుందండి. మీకు చూపిస్తాను కదా పోపులో వేసినప్పుడు. అయితే పరమాన్నానికి రైస్ కూడా మెత్తగా అయిపోవాలండి. పాలు ఎక్కువగా ఉండాలి, రైస్ తక్కువగా ఉండాలండి. అప్పుడే పరమాన్నం అమృతంలా ఉంటుంది. ఇక మెత్తగా అయిన తర్వాత బెల్లం వేసుకోండి. పలుకుగా ఉన్నప్పుడు వేసుకుంటే అన్నం పలుకు పలుకుగానే ఉంటుంది. ఇక రైస్ కూడా అయిపోయి హారికి రైస్ కూడా చల్లారిపోద్దని చెప్పేసి మూత తీసి పక్కన పెట్టేసుకున్నానండి. అయితే మనుషులకి మనుషులకి పడలేనట్టే ఈ పువ్వులకి పువ్వులకి కూడా పడదే ఏంటోనండి. అయితే నేను ఏం చేశాను, సూది మల్లెపూలు మల్లెపూలు గుచ్చడానికి టైం లేదు మాల కట్టడానికి అని చెప్పేసి విడిపూలు వాడేసుకుందాంలే దేవుడి దగ్గరికి అని చెప్పేసి నేను అవి ఇవి కలిపి పెట్టేశానండి ఒక కంటైనర్లో. మాల కట్టిన పువ్వులు అలాగే ఉన్నాయి, విడి పువ్వులు కూడా అలాగే ఉన్నాయండి. ఎందుకనో తెలియదు సూది మల్లెపూలు కలర్ చేంజ్ అయిపోతున్నాయండి. ఆ మల్లెపూలు అలాగే ఉంటున్నాయి కానీ సూది మల్లెపూలు మాత్రం కలర్ మారిపోతున్నాయి. అయితే విడివిడిగా వేస్తే మాత్రం వేటికి వాటికి 2-3 రోజులు పైనే ఉంటున్నాయి కానీ రెండు కలిపేస్తే మాత్రం ఉండట్లేదండి, ఏంటో విచిత్రం. అయితే ఇదిగోండి పరమాన్నానికి చక్కగా మెత్తగా అయిపోయిన తర్వాత బెల్లం అయితే వేసేసానండి. బెల్లం వేసేసి కాస్త యాలకులు పొడి వేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఇందులోకి సాయంత్రం పూటే కల్లాపు వేసుకొని ముగ్గు పెట్టేసుకున్నామంటే ఈ పండగ రోజులనే కదండి, మామూలు రోజుల్లో కూడా మనకి సులువుగా ఉంటుందండి. పొద్దున్న లేసి తొందరగా మనకి పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందులోనూ మా ఆంధ్ర సైడు సాయంత్రం పూటే వేసుకుంటారండి. చక్కగా లక్ష్మీదేవి వచ్చే వేళ అని చెప్పేసి సాయంత్రం పూటే ఇలా ముగ్గు వేసుకొని చక్కగాను సంధ్యాదీపం అనేది పెట్టుకుంటారని చెప్పి మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండి. అలాగే పండగ రోజునైతే ఇంకా పని ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే రాత్రి పూటే వేసేసుకున్నాను కల్లాపు అయితే. ఇక్కడ మనకి బుద్ధుని దగ్గర వీధి వైపు రెండు పక్కల కూడాను కల్లాపు వేసి ముగ్గు పెట్టుకున్నానంటే చక్కగా పండగ వాతావరణం వచ్చేసినట్టేనండి. ముగ్గు ఇంటికి అందం, ఇంటికి ఇల్లాలు అందం కదండి నిజంగా. అయితే ఇదిగోండి తులసి పూజ కూడా చక్కగా చేసేసుకున్నాను ముందుగా అయితేనే. ఎందుకంటే ఇంట్లో నిత్య పూజ కన్నా కూడా ముందు తులసి పూజ చేసుకోవాలండి. అలాగే స్వామివారికి పరమాన్నం అయితే రెడీ అయిపోయింది కదా. ఇక ఆ పరమాన్నాన్ని పెట్టి స్వామివారికి అభిషేకం చేసుకొని చక్కగా సూర్యభగవానికి ఆర్జ్యం సమర్పించి స్వామివారికి కాస్త గంధం, అమ్మవారికి పసుపు కుంకుమ చక్కగా సమర్పించి ధూపం దీపం నైవేద్యం పెట్టి స్వామివారికి తులసి పూజ అయితే చక్కగా 3 ప్రదక్షిణాలు చేసుకొని చక్కగా భూదేవతలకి నమస్కరించుకొని తులసి పూజ అయితే చేసేసుకున్నానండి. ముందు ఈ పూజ మనం ఇల్లు కట్టుకున్నప్పుడు గడప పూజ అని చేస్తాం కదండి, గుమ్మం పూజ అని చెప్పేసి. అలాంటి గుమ్మాన్ని మనం గౌరీదేవిగా భావిస్తామండి. ఆ గౌరీదేవికి కూడా పండగ రోజుల్లోనే కదండి కాస్త మంగళవారం శుక్రవారం కూడాను తుడుచుకొని కాస్త పసుపు రాసి కుంకుమ పెట్టి చక్కగా అక్షంతలు వేసి నమస్కరించుకోవాలండి. ఇక అలాగే మన గుమ్మానికి మాల వేసుకోవడానికి లేదండి, ఇది అంతా కూడా మెస్ డోర్ కదండి. మెస్ డోర్ ఉన్న వారు ప్రతి ఒక్కరికి ఇది ఒక ఇబ్బందేనండి. అయితే నేను ఏం చేశాను, చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఈ ఆర్టిఫిషియల్ దండలు దొరుకుతాయి కదండి, అక్కడనే కదా ఎక్కడైనా దొరుకుతాయి అనుకోండి. అయితే అదొక మాల తీసుకొచ్చాను, మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టాను కదండి. ఇక అది పెట్టి చక్కగాను ఆర్టిఫిషియల్ అయినా కూడా అందంగా అనిపించిందండి. 2 మామిడి రొబ్బలు చక్కగా వేప రొబ్బలు పెట్టానంటే ఎంత అందంగా అనిపించిందోనండి. ఇక తర్వాత ఇగోండి మామిడికాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను ఉగాది పచ్చడి రెడీ చేసుకోవడానికి. అలాగే అరటిపళ్ళు కూడానండి. అయితే మన చెట్టు మామిడి చెట్టు ఉన్నది కదా, ఇక ఆ కాయలే చక్కగా ఉపయోగపడుతున్నాయండి ప్రతి సంవత్సరం కూడాను. ఇక కొబ్బరికాయ పీచు అనేది మనకి ధూపం వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. పండగనప్పుడు కాదు మామూలు అప్పుడైనా సరే మీరు కొబ్బరికాయ తెచ్చుకున్నప్పుడు ఆ పీచు తీసేసుకొని చక్కగా ఎండబెట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే ఈజీగా ధూపం వేసుకోవచ్చండి. బొగ్గులు అనేవి అస్తమానం అందుబాటులో ఉండవు కదా. ఇక ఇదిగోండి లోపల కూడా మనకి బయట వేసిన దండల్ని ఇక లోపల వేసేసుకున్నానండి. పెట్టుకొని చక్కగా ఇలాగా 2 మామిడి రొబ్బలు చక్కగా వేప రొబ్బలు పెట్టామంటే లోపల కూడా మనకి ఏదైనా చిన్న చిన్న బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా కూడా పోతుందండి, చాలా మంచిది. అందుకని చెప్పేసి మనకి గుమ్మానికి లోపల 2 మామిడి రొబ్బలు పెట్టమని పెద్దవాళ్ళు పండగ టైంలో చెప్తారండి. అలాగనే కాదు, ప్రతి మంగళవారం శుక్రవారం వీలైన వాళ్ళు పెట్టుకుంటే కనుక దొరికితే పెట్టుకోవచ్చండి, చాలా మంచిది. చింతపండు గుజ్జు అయితే చక్కగా వేసేసి పులిహోర అయితే తాలింపు పెట్టేసుకుందామండి. ఇక ఆ రైస్ అయితే పూర్తిగా చల్లారిపోయింది కదా, పోపు అయితే వేసేసాను. ఇదిగోండి చింతపండు గుజ్జు చక్కగా వాటర్ వేసి నానబెట్టాను కదండి, మెత్తగా అలా గుజ్జులాగా అయిపోయింది. ఆయిల్లో వేయగానే చూడండి ఎంత చక్కగా ఉడికిపోతుందో, 2 మినిట్స్లో అయిపోతుందండి. అదే మనం అప్పటికప్పుడు అయితే కనుక చింతపండు గుజ్జు నానబెట్టడం, అది సరిగ్గా నానకపోతే మళ్ళీ గట్టిగా పిండి దగ్గరగా మళ్ళీ దాన్ని వడకట్టి గుజ్జు ఉడకబెట్టుకోవడం ఇదంతా ప్రాసెస్ కదండి. కాబట్టి ఇలాంటి టైంలో మనకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను చెప్పానండి. ఆ చింతపండు వీడియో కూడా బాగా రీచ్ అయ్యిందండి చాలా మందికి. అలాగే ఇదిగోండి మనకి పులిహోరలో మనం కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పొడి అయితే వేస్తాం కదా, ఆ పొడి అయితే వేసేసాను. చక్కగా రైస్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఇలా పలుకులు పలుకులుగా చూసారు కదా, చక్కగా కలిసిపోయింది కదండి. పులిహోర అయితే టేస్టీ టేస్టీగా చక్కగా రెడీ అయిపోయింది. ఇక అలాగే పరమాన్నంలోకి వచ్చేసరికి జీడిపప్పు, కిస్మిస్ నేతిలో చక్కగా దోరగా వేయించుకొని పరమాన్నం పైన వేసేసుకుంటాను. చక్కగా పరమాన్నం కూడా మెత్తగా ఉడికిపోవాలండి. కొంచెం సగ్గుబియ్యం కూడా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. క్రీమీ క్రీమీగాను చక్కగా అమృతంలా ఉంటుందండి.
పరమాన్నం వండుకునే విధంగా వండుకుంటే ఇక ఈ రెండు కూడా చక్కగా స్వామివారికి నైవేద్యాలు అయితే రెడీ అయిపోయినాయండి. నేనైతే స్వామివారికి పెట్టే ఈ నైవేద్యంలో ఆవు నెయ్యి ఉంటే మాత్రం ఇలా అన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ అవి వేగించి వేస్తానండి. ఆవు నెయ్యి లేని పక్షంలో అయితే ప్లెయిన్గానే పెడతాను. తర్వాత మళ్ళీ మనం రెగ్యులర్గా వాడుకునే నేతిలో ఇవన్నీ యాడ్ చేసుకుంటానండి. ఇలా అయితే నేను నైవేద్యంగా పెడతాను. ఆవు నెయ్యి అయితే మంచిదండి దేవుడి దగ్గరికి. అలాగే ఇదిగోండి, మనం నిత్య పూజ చేసుకున్నప్పుడు మొత్తం గుడంతా కూడా క్లీన్ చేసుకుంటాం కదా, అలాగే ఈసారి నేను అయితే స్వామివారిని ఇలా అలంకరించుకున్నానండి. కృష్ణయ్యనైతే ఇలా పైన పెట్టుకొని చక్కగా గోమాతని, అన్నపూర్ణాదేవిని, చక్కగా శివయ్యను, వినాయకయ్యను పెట్టుకొని దీపం వెలిగించుకొని ముందుగా పైన అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఇక మన ఇంట్లో ఇవాళ నుంచి రామాయణం కూడా చదువుకుందామండి. అందులోనూ ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ రోజు నుంచి మళ్ళీ మనకి శ్రీరామనవమి వరకు కూడాను ఈ రామాయణాన్ని, వాల్మీకి రామాయణాన్ని చదువుకుంటే చాలా మంచిదండి. అయితే శ్రీరామనవమి రోజున చక్కగా భగవద్గీతతో పాటు రామాయణాన్ని కూడా చదువుకొని పూజ అయితే చేసుకుందాము. ఈ బుక్ నాకు ఎప్పటి నుంచో నేను తెప్పించుకోవాలని కోరిక. అయితే మా ఫ్రెండ్ అండి, తను నా బెస్ట్ ఫ్రెండ్ గంగా అని తను తీసుకొచ్చింది. అయితే ఇది ఎప్పటిదనుకున్నారు? 1960 సంవత్సరంలోదండి. అప్పట్లో దీని విలువ 8 రూపాయలంట. ఇప్పుడు దీని విలువ కట్టలేము. అలాంటి పుస్తకాలు, గ్రంథాలు కూడా దొరకవండి మనకి. అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాంటి గ్రంథం మన ఇంట్లో ఉంచుకోవడానికి నాకు దొరికింది. నేను చదువుకోవడానికి కూడా చాలా అదృష్టం ఉండాలి అనుకున్నానండి. అలాగే మన ఉగాది పచ్చడి అండి, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. మా అత్తగారు వాళ్ళు, మా అమ్మగారు వాళ్ళు ఒకేలా చేసుకుంటారు. అదేంటంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. కొత్త గిన్నె అనేది తీసుకొని చేసుకుంటారు కొంతమంది. అయితే మట్టి కుండలో అయితే కనుక అసలే ఎండాకాలం కదండి, చల్లగా బాగుంటుంది కదా అని చెప్పేసి 2 సంవత్సరాలు బట్టి మట్టి కుండని తీసుకొచ్చుకుంటున్నానండి. ఇవాళ కూడా ఈ మట్టి కుండలో చక్కగా కొత్త చింతపండుతో ఈ చేసుకుంటారండి ఈ పచ్చడి అనేది. అలాగే ఫస్ట్ అయితే బెల్లం అయితే ఒక కప్పు వేసేసాను. ఒక కప్పు చింతపండు గుజ్జు వేసి ఆ బెల్లం బాగా కరిగే వరకు ఇంక ఇంట్లో పెద్దవాళ్ళ చేత చేపిస్తారండి ఈ పచ్చడి అనేది. అలాగే మన చెట్టు మామిడికాయ అండి, చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా ఒక కప్పు అయితే వేసేసుకొని ఇక ఇందులోనే ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇక అరటిపళ్ళు అయితే ఒక అర డజన్ ఉంటాయండి, చిన్న అరటిపళ్ళే చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకున్న తర్వాత ఇక ఇందులోనే పొట్నాల పప్పు అని వేస్తారండి మా అత్తగారు వాళ్ళు. ఆ పొట్నాల పప్పును కూడా ఒక గుప్పెడైతే వేసేసుకొని ఇందులో మన వేపపూత స్టోరేజ్ వీడియో నేను వీడియోలో చూసారు కదండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి పని కూడా సులువుగా ఉంటుందండి ముందు రోజు ఇలా చేసుకోవడం వల్ల. ఇక నేనైతే అది కొంచెం వాటర్లో తడిపేసి అది కొంచెం ఇక ఈ పువ్వుతో పాటు న్యాచురల్గా కొంచెం గింజ అయితే లేదు కదండి, నేను పువ్వు రేకులు మాత్రమే కదండి తీసుకున్నాను. అయితే ఆ గింజతో పాటుగా వేయాలని చెప్పేసి కొంచెం ఫ్రెష్గా మన చెట్టుని అలా కోసేసి ఆ వేపపూతను కూడా అలా గింజతో పాటు కొంచెం అయితే వేసానండి. ఇక దాంతో పాటు మనకి కొంచెం చిటికెడు ఉప్పు అయితే వేస్తాను. అందులో వేసిన తర్వాత మనకి గుజ్జుకు సరిపడా మనకి ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా మనకి నీళ్ళు అయితే అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇదేనండి సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఉగాది పచ్చడి అనేది. ఈ పచ్చడి మనకి కుండలో పెట్టుకోవడం వల్ల సాయంత్రానికి కూడా చల్లగా చక్కగా బాగుంటుంది, ఎండాకాలం కదండి. ఇక అందుకని చెప్పేసి ఇక ఈ కుండకి కాస్త పసుపు రాసి బొట్టు పెట్టి ఇక ఈ కుండతో పాటే స్వామివారికి నైవేద్యంగా ముందుగా వండిన నైవేద్యాలు పరమాన్నము, పులిహార, చక్కగా కొబ్బరికాయ నివేదనగా చేసి కింద పట్టు వస్త్రం పరిచి పైన అరిటాకు పెట్టి చక్కగా స్వామివారికి నైవేద్యము, ధూపం, దీపం, చక్కగా ఆ సాంబ్రాణి పొగండి. మనకి ఈ కొబ్బరి పీచుతో అయితే ఈ పండగ రోజుల్లో బొగ్గులతోని చక్కగా వేసుకుంటే చాలా మంచిదండి. ఇల్లంతా ధూపం చూపించడం వల్ల మన చుట్టుపక్కల ఉన్న బ్యాక్టీరియా ఏదైనా ఉంటే పోతుంది. తర్వాత మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇంట్లో పచ్చని తోరణాలు కట్టుకోవడం, తర్వాత ఆ గడపకి పసుపు రాసుకోవడం, ఇలా షడ్రుచులతోటి ఈ ఉగాది పచ్చడిని తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇలాంటివన్నీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల రూపంలో భగవంతునికి ఈ పండగ రూపంలో స్వామివారికి సమర్పించడమే కదండి, మనందరం కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇవన్నీ కూడా మనకి పెట్టారు పెద్దలు. ఇవన్నీ పాటిస్తూ చక్కగా శ్రీరామనవమి వరకు కూడా ఆ రామాయణాన్ని చక్కగా చదువుకుంటూ, రామనామాన్ని చక్కగా రాసుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా ఉండాలని చెప్పి ఈ తెలుగు సంవత్సరాది అంటామండి మనం. చక్కగా ఉగాది పండగ నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ సంవత్సరాది రోజున అంటే ఉగాది పండుగ రోజున పెద్దలకి బట్టలు పెట్టుకుంటారండి. మనకి సంక్రాంతి పండుగ రోజున కుదరని వాళ్ళు పెద్దలకి బట్టలు పెట్టుకోవడం, తర్వాత పంచాంగం చదివించుకోవడం, మన ఆదాయం ఎలాగుంది, మన అవమానం గౌరవ మర్యాదలు ఎలా ఉన్నాయని పంచాంగం కూడా చెప్పించుకుంటారండి. అలాగే పితృదేవతల ప్రీత్యర్థం మన బ్రాహ్మణులకి చక్కగా స్వయం పాకాలు ఇవ్వడం, గోసేవ చేయడం, భగవద్ దర్శనం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఉగాది పండుగ రోజున చాలా ఆ భగవంతుడిని మన అందరి తరపున ఒక్కటే కోరుకున్నానండి. ఏది తప్పించుకున్న కర్మ ఫలితాన్ని అయితే తప్పించుకోలేం కదండి. మన తలరాత ఎలా ఉంటే అలా వెళ్తుంది అని చెప్పేసి మనం మొండిగా అలా ఉండకూడదు. అందులోనూ మన ప్రయత్నం, మానవ ప్రయత్నం లేకుండా ఏది జరగదండి. భగవంతుడి మీద భారం వేసి వెనువెంటనే నీడలా ఉండి కాపాడు తండ్రి, ధర్మంగా న్యాయంగా వెళ్ళేటట్టు చూడు స్వామి అని చెప్పేసి ఒక్కటే కోరుకున్నాను. ఎవరి కష్టానికి తగ్గ ఫలితం వాళ్ళ కష్టానికి అలా వస్తుందండి. భగవంతుడు అలాగే ఇస్తాడు. ఇక అలాగే స్వామి కాపాడు తండ్రి, ఇలాగే ప్రతి ఒక్కరిని కూడాను అందరినీ కూడా చల్లగా చూడు స్వామి అని చెప్పేసి చక్కగా నమస్కరించుకొని ఉగాది పండుగ అయితే ఇలా చేసుకున్నామండి మా ఇంట్లో. ఇక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఉంటానండి మరి.